बार चालीस अध्याय में ये बात आता है माटी माट की नलबे अध्याय मिलो ये माटल मरला मरला राय बढ़ाए जैसा परमेश्वर ने मूसा को आज्ञा दिया था ये प्रकार अंगन है तो ये होवा देवुड मूसे को आज्ञा पिंचना डो जैसा परमेश्वर मूसा को आज्ञा दिया था ये प्रकार अंगन ये होवा देवुड मूसे को आज्ञा पिंचना डो � మరి ఇప్పుడు నిర్గమా కాండం నలభై అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచ్చరాలు చదువుకుందాం చాలీస్ కా చౌతీస్ ఆర్ పైతీస్ అప్పుడు మేఘము ముప్పై నాలుగు ముప్పై ఐదు అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా యహోవా తేజస్సు మందిరమును నింపెను ఆ మేఘము మందిరము మీద నిలుచుట చేత మందిరము యహోవా తేజస్సుతో నిండును గనుక మోషే ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళలేకుండేను జబ్ మూసా పరమేశ్వర్ కే మర్జీ కే అనుసార్యా ఎప్పుడైతే చిత్త ప్రకారంగా పని సంపూర్తి చేశాడు పరమేశ్వర్ కా మహిమ ఆకర్ ఇ మందిర్ పరియా మరి దేవుని యొక్క మహిమ వచ్చేసి ఈ మందిరాన్ని నింపింది ఇద్దరు ది దువాసా దిఖాయి ఇక్కడ పైన మీకు

ये महिमा पूरा इस जगह में फरने के कारण महिमा इकड़ पूर्ति निंडी ना कारणा नि बटी मूसा को भी अंदर कोई जगह नहीं मिला मोशे को लोपला एलांटी सालम दोरकले मूसा को भी अंदर नहीं जा सका मोशे कुड़ा लोपल की वेल्ले लेक पोयाडू ये मिलाप वाला तंबू परमेश्वर के नमूने के अनुसार मूसा बनाया करके उसका सबूत किया है मरी ये प्रत्यक्ष गुड़ा रानी

కే నమూనే కే అనుసార్ ప్రత్యక్షము ప్రత్యక్ష నిండా మహిమ దిగి వచ్చిందో అప్పుడు నింపబడిందో ఇస్రాయేల్ ప్రజలకు మోషే హోవా సెలవిచ్చిన ప్రకారంగా ఆ మాదిరి ప్రకారంగా సంపూర్తి చేసాడన్న సంగతి తెలిసిపోయింది సమజమే ఆయా అర్థమవుతుందండి మూసా కరమేశ్వర్ క మర్జీ కే అనుసారే కర్ సబూత్ కబ్ మరి మోసే చేసినదంతా కూడా యహోవా దేవుడు చూపిన మాదిరి ప్రకారంగానే సంపూర్తి అయిందన్న సంగతి ఎప్పుడు తెలిసింది మహిమ ఆకర్ వచ్చేసి మందిరాన్ని నింపింది ఆరు మహిమ ఆనే కినా దేర్ లగా మరి మహిమ రావడానికి ఎంత సేపు పట్టింది మరి మోసే ఎప్పుడైతే क्षण लोन पनी संपूर्ति अदे क्षण स्वर्ग का परमेश्वर देखते रह रहा है परलोकम्मी परलो ना दूसरा कोई तर्जमा करने के लिए हिंदी में ब्रदर थोड़ा सा जब मूसा तंबू का काम समाध किया ఎప్పుడైతే మోసే ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష కూడా ఒక కార్యక్రమాన్ని ముగించినాడో అప్పుడే దిగి రావడం జరిగింది మహిమీ సమయ ఉత్తరాయ మహిమ అదే సమయములో దిగి వచ్చింది స్వర్గసే పరమేశ్వర్ దేకి రా నుండి దేవుడు చూస్తున్నాడు హోగా ఎప్పుడు నా ఆజ్ఞ ప్రకారముగా ఈ పని సంపూర్తి అయితుంది అని మేర నమూనే కే అనుసారోగా మరి నా నమూనా అనుసారముగా జబ్బు మూసానే ఐసాఖర్ దియా ఎప్పుడైతే మోస ఈ విధంగా చేసినాడో ఏద మహిమ ఆకర్ ఫర్ దియా ఒకేసారి మహిమ వచ్చి నిండిపోయింది ఇసు మేరే ప్యారో హా పరమేశ్వర కే మర్జీ కే అనుసార అనుసార్య సీకినా అదే విధంగా నా ప్రేమైన వారలారా మనం ఎల్లప్పుడు కూడా దేవుని యొక్క చిత్త ప్రకారంగా కార్యం జరిగించడం కొరకు సిద్ధపడి ఉండాలి బయట ఎప్పుడు నా ఆజ్ఞ ప్రకారముగా ఈ పని సంపూర్తి అవుతుంది అని మేర నమూనేకి కి హోగా మరి నా నమూనా అనుసారముగా జబ్బ ముసానే ఐసా ఖరదీయా హె ఎప్పుడైతే మోష ఈ విధంగా చేసినాడో ఏదమ్ మహిమ ఆకర్ ఫరదీ ఆహె ఒకేసారి మహిమ వచ్చి నిండిపోయింది ఇసిలే మేరే ప్యారు అమ్ హమేషా పరమేశ్వర్ కే మర్జీ కే కార్యకర్ణ కార్యకరణ తయకరనేకి సికినాహె అదే విధంగా నా ప్రేమిన వారలారా మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క చిత్త ప్రకారంగా కార్యం జరిగించుట కొరకు సిద్ధపడి ఉండాలి అది పైలా కొరది సోల పడి సోలా కొరది సోల మూడవ పహలా కొరంది రెండవ ఒకటో కొరంతి సోలె పైలా కొరది తీన్గా సోల ఒకటో కొరంతి మూడు పదహారో వచనం మీరు మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా పరమేశ్వర్ కాత్మ తుమారి అందర్ హే దేవుని ఆత్మ మీ లోపల ఉంది ఇసు తుమ్ పరమేశ్వర్ కా మందిర్ హే దీని కొరకే మీరు దేవుని మందిరమై ఉన్నారు మేశ్వర కి ఆత్మా రేనే రేపు తుమ్ పరమేశ్వర కా మంది దేవుని ఆత్మ మీలో ఉన్న కారణము చేత మీరు దేవుని మందిరం అయి ఉన్నారు హో నమూనా పరమేశ్వర్ బనాయా మనల్ని సిద్ధపరచడానికి ముందు ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు సిద్ధం చేసినాడు ఇస్రాయల్ కే మరి దాన్ని ఇస్రాయల్ ముందు ఒక ఛాయగా ఒక నీడగా తీసుకొని రావడం జరిగింది లేకన్ పరమేశ్వర్ మంగే అందర్ మందిర్ నీత మరి దేవుని యొక్క హృదయం లోపల ఈ మందిరం లేదు బల్కే పరమేశ్వర్ కి అందరమే అపర్మత మరి దేవుని యొక్క మనసులో మీరు నేను ఉన్నాం మందు మందిర విషయంలో దేవుడు ఇంత కఠినంగా ఉన్నట్లయితే మన విషయంలో దేవుడు ఇంకెంత కఠినంగా ఉంటాడు ఇక ఉండ జరు మరి ఈ మందిరము కొరకు గొర్రె పిల్ల యొక్క రక్తము యొక్క అవసరం ఉంది లేక మంది ప్రభు ప్రపరమేశ్వర మరి ఈ మందిరము కొరకైతే దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తు రక్తమును తీసుకున్నాడు ఇస్ మందిర శుద్ధి కర్నే కే కూన్ ఇస్తే కియా ఈ మందిరం ను శుద్ధి చేయడం కొరకై మరి గొర్రెల యొక్క రక్తమును తీసుకున్నాడు లేకన్ హమ్ ము కో శుద్ధి మరి నిన్ను నన్ను ఆ శుద్ధీకరించడానికి పిదా పుత్రుకా కూ తండ్రి తన కుమారుని యొక్క రక్తాన్ని తీయడం జరిగింది సమయమే అర్థమైందా ఈ స్తంభు కేలియ గొరేకా కూన్కా ఫీత మరి ఈ ప్రత్యక్ష గుడారం కొరకైతే గొర్రెల యొక్క మేకల యొక్క రక్తం అవసరమై ఉంది మరి ఆ రక్తము ద్వారా దాన్ని శుద్ధీకరించినాడు లేక ఆకోచుకో మందులు బనానే కే మరి నిన్ను నన్ను మందిరముగా చేయడం కొరకై పరమేశ్వర్ అపన బేటూ కాల దేవుడు తన కుమారుడే తన కుమారుడు రక్తమును తీయడం జరిగింది ఈ స్తంభు తోడీదేర్ కెలియత మరి ఈ గుడారము కొద్ది కాలము కొరకైంది లేక ము పరమేశ్వర్ కి యోచన కి అనుసార్ యుగా మరి నిన్ను నన్ను దేవుడు ప్రణాళిక అనుసారంగా యుగా యుగాల కొరకు చేసినాడు ఏ తోడీ దేర్ క నమూనా కెలియ మూసాకు అన మర్జీ ఇస్తే కరసక్తతో మరి కొద్ది కాలము కొరకైనటువంటి ఈ నమూనా కొరకే మోస యొక్క చిత్తాన్ని ఇష్ట ప్రకారం చేయనట్లయితే

మొదటి కొరంతిలో రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా మీరు మీ సొత్తు కారు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి ఇదర్మే లిక్కా హే తుమారా శరీర్ పరమేశ్వర్ కే మందిర్ హే ఇక రాయబడి ఉంది మీ శరీరము దేవుని ఆలయమని మరి మనల్ని దేవుడు తన కుమారుడిని యేసు క్రీస్తు రక్తముని ఇచ్చి ఆయన వెలిచి కొనుక్కున్నాడు అమారా శరీర్ పరమేశ్వరి కారణం छुड़ाया చుడాయా మరి మన శరీరమును దేవుడు ఒక ఉద్దేశమును కలిగి ఒక ఆలోచనను కలిగి దాన్ని విడిపించుకున్నాడు ఆ ఉద్దేశం ఏమై ఉంది ఈ బౌత్ దేవి దేవత గుమ్రాహ్ మరి లోకములో చాలా దేవుళ్ళు దేవతలు తిరుగుతున్నారు ఈ సంసారా ఈశ్వర్ జగ జగర్ బా ఈ లోక సంబంధమైన దేవుడు ఆయా స్థలంలో కూర్చొని ఉన్నాడు మళ్ళీ వారి మధ్యలో ఆ తంబూ కే తో గుారము మాదిరిగా బనాకరే దునియా ది ఆ గుారం మాదిరిగా తయారు చేసి మీలో మహిమను ఉంచి ఈ ఆ దేవతల మధ్యలో తిప్పాలని ఆలోచిస్తున్నాడు ఇస్రాయల్ కే తంబూ క్యం బనాయా ఇస్రాయల్ మధ్యలో ఈ గుడారం ఎందుకు చేయబడింది సంసార్ శైత్య పరమేశ్వర్ కర్కే సమస్థ మరి ఆ సమయములో లోక ప్రజలందరూ కూడా ఈ లోక దేవ దేవుణ్ణి మరి దేవుడు అనుకుంటూ ఉన్నారు సమయమే ఓ లో దేవతా నెయ్యే మై హోమ్ పరమేశ్వర్ కర్కే పరమేశ్వరి స్తంభు కే ద్వారా ప్రకటన ఆ సమయంలో మరి వారెవరు దేవుళ్ళు కాదు నేనే దేవుని అని దేవుడి గుడారము ద్వారా ప్రత్యక్ష పరుచుకున్నాడు లే పెండుకోస్ దీనికే బాత్ పెద్ద కోస్తూ ఆ దినం తర్వాత ఇతన జీవితే మందిర్ పరమేశ్వర ఇంత జీవించే మందిరములను దేవుడు చేసినాడు మిలా ఇస్రాయల్ కి బీచ్ మందిర్ తా ఇస్రా మధ్యలో ఒకే మందిరం ఉంది లేక పెద్ద కోసే దిన్నే కానీ పెంతకోసినము నాడు జీవిత కియా మరి నూట ఇరవై జీవించేటువంటి ఆలయములు తిరగడం ఆరంభమైనా మంది చల్లి జురువు నూట ఇరువది జీవించడం మందిరాలు తిరగడం ఆరంభించిన సమయంలో సైతాన్ విరిగిపోవడం జరుగుతుంది ఏకేక గా ఒక్కొక్క సాతాను స్థలము అది తొలగిపోతుంది ఆఖరి మరి చివరిలో దాని విషయం ఇలా రాయబడి ఉంది దునియాకు ఉల్టా పుల్టా కనేవాళ్ళ ఓకములు తల్ల చేయు వచ్చి ఉన్నారు ఆ కే అందరు పరమేశ్వర్ క్యోం ఆకో మందికే తోపడ బనాయ హే మరి దేవుడు మిమ్మల్ని ఎందుకొరకు మందిరం లాగా చేసి ఉన్నాడు దూసరా క్వారంతి చార్కాసా సెకండ్ క్వారింజియన్స్ ఫార్ సెవెన్ రెండవ కొరంతి నాలుగు ఏడు సెకండ్ కారింజ ఫార్ సెవెన్ రెండవ కొరంతి నాలుగవ అధ్యాయం ఏడో వచనం ఆయనను ఆ బలాధిక్యము మామూలమైనది కాక దేవుని దేవురిదయ్యుండినట్లు మంటిఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు పరమేశ్వర్ ఆ మే ఏకి శక్తి రేఖ హే దేవుడు మీ మందిరములో ఒక శక్తిని ఉంచి ఉన్నాడు శక్తి కావరి జ తంబు మే మహిమా ఏ విధంగా అయితే ఈ ప్రత్యక్ష గుడాలంలోకి మహిమ వచ్చి ఉన్నదో ఏ మహిమా పరమేశ్వర్ కా హ ఈ మహిమ దేవుడి అయింది అందరు పరమేశ్వర పవిత్రాత్మా భేజ్యా అదే విధంగా దేవుడు మీ మీది పరిశుద్ధాత్మ పంపి పవిత్రాత్మ కా శక్తి లేఖియా పరిశుద్ధాత్మ శక్తిని ఉంచి ఉన్నాడు ఆకే దునియా లో మాలు ఆకా నీ ఒక దీని ద్వారా లోకముల ప్రజలకు అందరూ కూడా తెలియాలి ఇది మీది కాదు అని మూసా ఏ బోల్ సెక్టా హే మోస ఈ విధంగా చెప్పగలడు మాయే తంబు బనాయా హే నేను ఈ గుడార నిర్మించినాను ఇక్కడే చీసే హమ్ లోగ్ లాయా హే మరి దీని కొరకే వస్తువులు నేనే తీసుకొని వచ్చినాము లేకిన్ మహిమా స్వర్గ సే ఉతర్ ఆయా హే కాని మై మైతే పరలోకం దిగి వచ్చింది ఇసి బతావి జబ్ హమ్ లోగ్ చల్తా హే ఇదే విధంగా ఎప్పుడు మనం నడుస్తూ ఉంటాము హమ్ దునియా కో బతానా హే మనం లోకానికి చెప్పాలి असली परमेश्वर मुझ में वास कर रहा है तुम्हारे तो देवड़ मालो निवास मुंटना कैसा बताना है मन दिरा चपाली जो पवित्र आत्मा का महिमा में भरा रहेगा एवर देव का आत्मा निम्बड़ी उठा रो जब हमारे ఫలారేగా మన శరీరంలోప శక్తితో నింపబడి ఉంటాము కాపు లోగో మాలమోగా అప్పుడు ప్రజలకు అర్థమైపోతుంది ఏ ఇంకా శక్తి నయ్యే వీరి శక్తి కా पवित्रात्मा परमेश्वर आपको क्यों दिया है मैं परशुदात्म देश अलिया खुशी बना के, के लिए नहीं अललू सतोषिस्त गैर जबलका खुश होकर चलने के लिए अन्य भाषा तो जातियों तो को यह बताना है मरी अन्द्रेय पूजा करता पूजि आय दू

అందరు నై గానా మరి ఎవరు కూడా తమ ఇష్టపడక లోపల నిల్లేదు ఇద్దరమే పరమేశ్వర ఎందుకని కంటే ఇక్కడ దేవుడు ఉన్నాడు ఇసి ముతాఫిక్ ఇదే విధంగా మహిమ లోపల నివాసం ఉంటుందో అన్య జాతి ఇసిలియే పౌలు బీమార్ కో చంగా కియా మరి పౌలు రోగం స్వస్థపరిచినాడు దేవత అమారే బీచ్ మే చల్ హై అప్పుడు ప్రజలు అంటున్నారు దేవతల మధ్య నడుస్తున్నారు అని హా రే ప్రగట్ మహిమా హై మరి ఇదే విధంగా మైమ అనేది ప్రకటించబడాలి తో హమ్ పూరా మహిమాసే పర్ణ మరి మనము పూర్తి మహిమతో నింపబడి ఉండాలి సైతాన్ ఏ లోగ్ చలేగా తో సారే తర్తి మేరే చలే జాయగా సైతానుకు బాగా తెలుసు ఈ ప్రజలు కనుక ఇలాగ మహిమతో నడిచినట్లయితే ఈ లోకములో ఏది నా దగ్గర ఉండదు అని इसलिए शैतान महिमा के खिलाफ काम करता है दानी को ई महिमा को विरोध का पेटा उस समय में शैतान का सबसे बड़ा दुश्मन कौन था मरी आ समय सा शैतान का सबसे बड़ा दुश्मन शैतान पे शत्रु महिमा महिमा समझ में आया अर्थम उस समय मूसा के समय में शैतान का बड़ा दुश्मन कौन है గారి సమయంలో సాతానుకు పెద్ద శత్రువు ఎవరు మరి మహిమ మహిమ ఇస్రీ సైతాన్ కోసిడో మహిమాని కార్డేదర్ దాని కొరకే సాతాను ప్రయత్నం చేస్తున్నాడు ఇక మహిమ వెళ్ళిపోవాలని వెళ్లిపోవాలని అబీ సైతాన్ గా శత్రువు కోనే మరి ఈ సమయంలో కూడా సాతను పెద్ద శత్రు ఎవరు జింగి అందరు మహిమాన్ గా శత్రు హ లోపల మహిమ ఉంటుందో వారు సాతాను గొప్ప में आया ఉన్నారు సమజమే ఆయా అర్థమైందా బహుతు బారోల్ హె శైతాన్ అమరా శత్రు హాలా సార్లు మనం ఇలా అంటాం సాతాను మా శత్రువని అని మై దూసరే తరికే సే బోల్ ఈ రోజు నేను వేరే విధంగా చెబుతున్నాను మీకు సాతని య శత్రు మరి వాళ్ళ కూతు చంపే వాళ్ళు రక్తాన్ని చిందించే వాళ్ళు సాతాను శత్రువులు కాదు మరి దొంగతనం చేసి దోపిల్ చేసే సైతాను శత్రులు గారు రిశ్వత్ శత్రువుని మరి లోకంలో గౌరవం సాతాను శత్రువులు లేనే వాళ్ళ లంచం తీసుకునేవారు సాతాన్ యొక్క శత్రువులు కాదు జూంటు బోల్ వాళ్ళ శైతన్య శత్రువు నీ అబద్ధములు ఆడే వారు సాతాను శత్రులు కాదు చోరీ కనే వాళ్ళ శైతన్య శత్రువు దొంగతనములు చేసేవారు సాతాను శత్రులు కాదు శైతన్య శత్రువు కోణ్ మరి సాతను శత్రు ఎవరు మరి ఆకి అందరూ వాసు వాళ్ళ మహిమా మీ లోపల నివాసం ఉండే మహిమ యే శత్రు అని మహిమను కపూర్తి చేయాలి అనుకుంటున్నాడు మహిమ శత్రు ఎప్పుడు నేను తీసుకువేస్తాను పాలా పత్ర స్పాన్ ఫస్ట్ పీటర్ ఫైవ్ ఎయిట్ మొదటి మొదటి పేతురు ఐదు ఎనిమిది ఫస్ట్ పీటర్ ఫైవ్ ఎయిట్ మొదటి పేతురు ఐదు ఎనిమిది పాలా పత్రం స్పాంచిగా నిబరమైన బుద్ధిగల వారై మెలకువగా ఉండుడి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహలే ఎవరిని మృంగునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు శైతాన్ శత్రునాహ సాత్రువు అయినాడు యా హామ్ శత్రు కై మరి మనము సాతన్ శత్రు ఎలా అయినాము మహిమ మహిమ ద్వారా భ మహిమా తుసే జాయగా సహోదరుడా ఎప్పుడు మహిమనీ లో వెళ్ళిపోతుందో ఆ శైతాన్ సైతాన్ సోచేగా సాతానుడు మిమ్మల్ని శత్రు అని భావించాడు ఏ మేర దోస్తే ఆ ఇలా అంటాడు సాతానుడు ఆయన స్నేహితుడని జబ్ తక్ జిమా తుమ్మే రేగా ఎప్పటి వరకైతే మహిమనీలో ఉంటుందో శైతాన్ బోల్తా ఏ మేరా శత్రువు సాతాను చెబుతాడు శత్రు అని దుష్మన్ హే ఈ నా శత్రువు కైసా కథం కన్నా కథం చేయాలి అవి సమజ్లో బోత్ బీల కోప్రాగ సమ ఇక్కడ కిందికి ఒక పెద్ద కొండ చిల్వ పాము వచ్చింది అనుకోండి బడా చాలా పెద్ద సర్పము నాగుపా

ైతాన్ ఉల్టా బోల్తే సమజినేకి ఉల్టా బోల్తా మరి మీకు అర్థం కావడం కొరకు నేను వ్యతిరేకంగా చెబుతున్నాను సైతాన్ సైతాన్ చూస్తున్నాడు నహియే మీరు సాత్విక శత్రు కాదు ఆ మహిమా దుష్మే మీలోప మహిమా శత్రు అయింది ఏ ఇది అర్థమైంది అందరికి స్నేహితుల పీచే మీరు దేవుడు ఏసుక్రి వెనక వచ్చినారు సైతాన్ పీచే పడావాహే మరి సైతాన్ వెనకబడి ఉన్నారు ఇక కబ్బ మేర దోస్ ఆజాయగా ఎప్పుడు నా స్నేహితుడు తిరిగి వస్తాడు ఇంక మహిమా దుష్మన్ బయట లోపల

నాలుగు నుండి తొమ్మిది వరకు గ్రంథము పదమూడవ అధ్యాయము నాలుగు నుండి తొమ్మిది వరకు ఇంతకు ముందు